హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారనుకుంటున్నాను. ఈరోజైతే పూరి పూరి ఇంకా ఇంకా టమాటో ఈ వెరైటీగా ఉన్న సీడ్స్ కర్రీ మొత్తం చేస్తున్న ఫ్రెండ్స్ కలిపి టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఎప్పుడు చపాతీ పిండితో చేసేదాన్ని పూరి, ఎందుకు ఉబ్బట్లేదబ్బా అని నాకు ఒక డౌట్ వచ్చేది. కానీ మన పూరికి కూడా సపరేట్ పిండి ఉంటుంది, దాంతో చేస్తేనే చ మన పూరి ఉబ్బుతనే ఉబ్బుతుంది బాగా అనేది నాకు తెలియదు అనమాట. మొన్న సూపర్ మార్కెట్కి వెళ్తే ఇంకొక ప్యాకెట్ కనిపించింది, అది తీసుకొని వచ్చిన ఫ్రెండ్స్. ఇంటికి తీసుకొని వచ్చి ఇలా పూరీలు ప్రిపేర్ చేసిన. సో చాలా క్రిస్పీగా ఇంకా చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ గింజలు చూసారు కదా ఫ్రెండ్స్, ఇవైతే ఒక త్రీ అవర్స్ నానబెట్టిన ఫ్రెండ్స్. నానబెట్టి త్రీ అవర్స్ నానబెట్టేసరికల్లా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. కొంచెం పెద్దగా అయిపోయినవి సైజు. తర్వాత ఒక ఆనియన్, మిర్చి, ఆనియన్ పెద్ద ఆనియన్ తీసుకొని దాంట్లో హాఫ్ చేసి సగం కట్ చేసిన, సగం అయితే మిక్సీ పెడుతున్నా. హాఫ్ టమాటో ఇంకా టూ త్రీ మిర్చి పీసెస్ అన్నీ వేసేసి కొంచెం సాల్ట్ వేసి కొంచెం టర్మరిక్ పౌడర్ వేసేసి మిక్సీ పట్టిన ఫ్రెండ్స్. పేస్ట్ లాగా ప్రిపేర్ చేసిన. ఇంకా ఒక కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఇలా ఉడికించేసుకుంటున్నా ఫ్రెండ్స్. కరివేపాకు ఇంకా పోపు గింజలన్నీ వేసేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మిక్సీ పట్టిన పేస్ట్ పక్కన పెట్టేసుకున్నా, ఒక బౌల్లో పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా ఇందాక నానబెట్టినా కదా ఫ్రెండ్స్, అవైతే గింజలు దానిపైన పొట్టు మొత్తం తీసేసరికి చాలా వైట్ కలర్లో అంటే జీడిపప్పు లాగా వచ్చినాయి ఫ్రెండ్స్. చూడగానే మీరు జీడిపప్పు కనుక్కోకండి. ఇంకా మిర్చి కట్ చేసిన మిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసేసిన ఫ్రెండ్స్. ఇవన్నీ వేసేసుకొని కలిపేసుకుంటున్నా ఫ్రెండ్స్. పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న వాటిని బౌల్ వేసుకున్నా పెట్టేసుకున్నా చూడండి ఫ్రెండ్స్. ఇవే ఫ్రెండ్స్ ఆ గింజలు ఇందాక నానబెట్టింది చూసారు కదా ఫ్రెండ్స్, అచ్చం జీడిపప్పు లాగానే ఉంది. ఇంకా టమాటా కూడా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇంకా ఇది పేస్ట్ చేసుకున్న మొత్తం కలిపేసుకొని కొంచెం టర్మరిక్ పౌడర్ ఇంకా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నా ఫ్రెండ్స్. దాంతోపాటు ఇది పేస్ట్ చేసుకున్నది కూడా ఒక బౌల్లో నుండి ఆ కడాయిలో వేసేస్తున్నా ఫ్రెండ్స్. ఉడికించేసుకుంటున్నా. ఇలా ఈక్వల్గా కలిపే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మొత్తం గిన్నెకి మాడిపోతుంది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కలర్ఫుల్గా చాలా చక్కగా ఉంది. తర్వాత ఈ గింజలు వేసేసుకుంటున్నా ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. తర్వాత టమాటోస్ వేసేసుకుంటున్నా. కొద్దిసేపు ఉడికిన తర్వాత టమాటోస్ వేసుకుంటున్నా. తర్వాత కొంచెం టమాటా బాగా ఉడకాలంటే సాల్ట్ పైన వేయాలంట కదా ఫ్రెండ్స్, పెద్దవాళ్ళు చెప్తారు. ఇంకా కొంచెం కారం పొడి కూడా వేసేసుకుంటున్నా. ఇంకా ధనియాల పౌడరు అంటే మసాలా, అన్ని మసాలాలు పట్టి వన్ మంత్కి మేము ప్రిపేర్ చేసుకున్నాం ఫ్రెండ్స్, అది కూడా పైన వేసేసుకుంటున్నా.
సో మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్కి ఇంకా ఈ కొత్తిమీర ఆకుల్ని పైన ఇలా చేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత చాలా చక్కగా ఉందో కర్రీ, ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీగా. ఇంకా ఇంకెందుకు లేట్, ఆలస్యం ఎందుకు, ప్లేట్లో చేసుకొని ఒక పూరి చేసుకొని కాస్తంత రైస్ పెట్టేసుకొని తినడం స్టార్ట్ చేద్దామా? సో మన కర్రీ చాలా టేస్టీగా సూపర్గా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.